నమస్కారం అందరికీ. ఈరోజు మనం తెలుసుకోబోయేది మహాభారతంలోని ఒక కీలకమైన వ్యక్తి, పాండవుల తండ్రి, ధర్మానికి ప్రతీక పాండురాజు యొక్క అసాధారణ జీవగాథ. తన జననం నుండి యవ్వనం వరకు ప్రేమ, శాపం, త్యాగం, మరణం ఒకే జీవితంలో ఎన్నో మలుపులు. ఇప్పుడు ఆ మహత్తరమైన కథలోకి ప్రవేశిద్దాం. పాండురాజు జననం, శాపంతో మొదలైన జీవితం. పాండురాజు పుట్టింది క్షత్రియరాణి అంబాలిక నుంచి. కాని ఆయన అసలు తండ్రి రాజు విచిత్రవీరుడు కాదు, వ్యాసమహర్షి. ఎందుకంటే విచిత్రవీరుడు మరణించిన తర్వాత నియోగ విధానంతో వ్యాసుడు మూడు పిల్లలను పుట్టించాడు: ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. పాండురాజు పుట్టినప్పుడు ఆయన ముఖం తెల్లగా ఉండడంతో అతనికి పాండు అనే నామకరణం చేశారు. పాండురాజు చిన్నప్పటినుంచే నిష్కలంక స్వభావం, సాహసపరుడు, ధర్మబద్ధుడు. హస్తినాపురం రాజుగా పాండురాజు. యువరాజుల మధ్య పాండురాజు అత్యంత యోధుడు మరియు న్యాయవంతుడు. ఆయన సింహాసనం చేపట్టిన వెంటనే రాజ్యం శాంతి, సుసంపన్నతలతో నిండిపోయింది. అతని విజయాలు ఉత్తర, దక్షిణ, తూర్పు, పశ్చిమ నాలుగు దిక్కులలో ప్రసిద్ధయ్యాయి. పాండురాజు ధైర్యం, న్యాయం, వినయం, శౌర్యం ఇవన్నీ ఒకే వ్యక్తిలో కలిగిన రాజు. పాండురాజు వివాహాలు. పాండురాజు మొదట కుంతిని వివాహం చేసుకున్నాడు. ఆమె ధార్మికత, వినయం, విశ్వాసం పాండురాజును ఆకట్టుకున్నాయి. తర్వాత మాద్రిని సింహాల రాజ్యంలో గెలిచి పెళ్లి చేసుకున్నాడు. ఆమె అందం, మృదుత్వం, సేవగా ఉండే సహజత్వం పాండురాజుకు ఎంతో నచ్చింది. రాజ్యమంతా ఈ మూడు మంది ధర్మపరులైన వ్యక్తులైన పాండురాజు, కుంతి, మాద్రిలను చూసి ఆనందించేది. పాండురాజు శాపం, జీవితాన్ని మార్చిన ఘోర త్రుటి. ఒకసారి పాండురాజు అడవుల్లో వేటకు వెళ్లాడు. పులి అనుకుని అతను బాణంతో కొందోక్రతని వేటాడాడు. కాని అది నిజానికి ఒక ఋషి తన భార్యతో పాటు ఉన్నాడు. మరణించే సమయంలో ఆ ఋషి ఇలా అన్నాడు: ఓ పాండురాజా, ప్రేమ దేహబంధాన్ని విచ్ఛిన్నం చేసే క్షణంలో నన్ను హతమార్చావు. కాబట్టి నీవు కూడా భార్యతో కలిసి ఉండే సమయంలో మరణించాలి. ఈ శాపం పాండురాజు జీవితాన్ని మూలాల్లా కదిలించింది. అప్పటినుంచి పాండురాజు రాజ్యాన్ని వదిలేసి కుంతి, మాద్రితో కలిసి హిమాలయాల అడవుల్లో తపస్సు జీవితం ప్రారంభించాడు. పాండురాజు వేదన, తండ్రి కావాలనే కోరిక. శాపం కారణంగా ఆయనకు సంతానం కలగదు. ఇది పాండురాజును గాఢంగా బాధించింది.
ఆయన చెప్పాడు, రాజ్యం న్యాయం కోసం, వంశం నిలబడటానికి నాకు వారసులు కావాలి.
అప్పుడు కుంతి తనకు దొరికిన దైవవరం, దేవతలను ఆహ్వానించి సంతానం పొందేవరం పాండురాజుకు చెప్పింది. పాండురాజు అనుమతితో కుంతి పొందింది ధర్మరాజు ధర్మదేవుని ఆశీర్వాదం, భీముడు వాయుదేవుని ఆశీర్వాదం, అర్జునుడు ఇంద్రుడి ఆశీర్వాదం. తర్వాత పాండురాజు అనుమతితో మాద్రి దేవతలను ప్రార్థించి నకులుడు, సహదేవుడు అశ్వినీదేవతల ఆశీర్వాదంగా పుట్టారు. ఈ ఐదు మంది మహాశక్తులు కలిసే పాండవులు. అరణ్య జీవితం, పాండురాజు ధర్మతపస్సు. పాండురాజు అరణ్యంలో యోగం, ధ్యానం, వేదపారాయణం, ధర్మపాలన ఇవన్నీ చేస్తూ ప్రశాంతమైన జీవితం గడిపాడు. తన పిల్లలను ఒక మహాదృష్టితో చూశాడు. ఇవాళ వీళ్లు అడవిలోనైనా ఒకరోజు ప్రపంచాన్ని పాలించే ధీరోదాత్తులు అవ్వాలి. పాండురాజు మరణం, శాపం నెరవేర్చిన విషాదక్షణం. ఒక వసంతకాలంలో అరణ్యంలో పూలతో, గాలితో, ప్రకృతితో నిండిన రోజు. పాండురాజు మాద్రిని ఎంతో ప్రేమతో చూస్తూ శాపం మరిచి ఆమెను ఆలింగనం చేసుకున్నాడు. అంతే, ఋషిశాపం వెంటనే నెరవేరింది. పాండురాజు అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. మాద్రి రోదిస్తూ చెప్పింది, ఈ మరణానికి నేను కారణం, కాబట్టి నేను కూడా అగ్నిలోకి వెళ్తాను. కుంతి, పిల్లలను నేనే పెంచలేను. అలా మాద్రి సతీ ప్రవేశం చేసింది. పాండురాజు మాద్రి జీవితం అరణ్యంలోనే ముగిసింది. పాండురాజు మరణం తర్వాత కుంతి బాధ. కుంతి తన ఐదు పిల్లలను తీసుకుని హస్తినాపురానికి చేరుకుంది. అక్కడ మొదలైంది పాండవులు మరియు కౌరవుల మధ్య రాజకీయ పోరాటం. పాండురాజు లేకపోయినప్పటికీ ఆయన ధర్మం మాత్రం పాండవుల రక్తంలో ఉంది. పాండురాజు జీవితం మనకు ఏమి చెబుతుంది? ధర్మం ఎప్పుడూ మన వెంట ఉంటుంది. తప్పులు చేసినా పశ్చాత్తాపం, తపస్సు మనిషిని గొప్పవాడిని చేస్తాయి. శాపం ఒక మనిషి జీవితం మార్చినా అతని విలువలు మాత్రం చరిత్రను మార్చగలవు. పాండురాజు జీవితమే పాండవులను మహాభారత వీరులుగా తీర్చిదిద్దింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, కామెంట్లో పాండురాజు అని టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని గొప్ప మహాభారత పురాణ కథల కోసం పీసీ సాయి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై మహాభారతం.